సో ఈరోజు హోలీ పండుగ రోజు విద్యార్థులందరికీ కూడా ఒక తీపి కానుకలాగా గ్రూప్ త్రీ ఫలితాలు ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు ఓఎంఆర్ షీటు అట్లాగే ఫైనల్ కీ కూడా పెట్టాము. దాంతోపాటు అందరు క్యాండిడేట్స్ యొక్క టోటల్ వాళ్ళ మార్క్స్ కూడా పబ్లిక్ డొమైన్లో ఉంది. ఈ exam seventeen eleven November seventeenth మళ్ళీ ఎయిటీన్త్ నవంబర్ రెండు రోజులు జరిగింది. పదమూడు వందల ఎనభై ఎనిమిది వేకెన్సీస్ కోసం ఈ ఎగ్జామ్ జరిగింది. సో ఇప్పుడు దీనిలో టోటల్ క్యాండిడేట్స్ అప్లై చేసిన వాళ్ళు ఐదు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందలు అయితే, పరీక్ష రాసిన వాళ్ళు రెండు లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క మంది. సో వివిధ కారణాల వల్ల పద్దెనిమిది వేల మూడు వందల అరవై నాలుగు మందిని ఇన్వాలిడేట్ జరిగింది. అంటే వాళ్ళు పబ్లిక్ తప్పు చేయడం కానీ, లేదా వాళ్ళు సరైన సమాచారం ఇవ్వకుండా ఉండడం లాంటి అలాంటి ఇష్యూస్ వల్ల. ఇప్పుడు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ మనం రెండు లక్షల నలభై తొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు మందికి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కామన్ అందరికీ తెలిసే విధంగా మనం పబ్లిక్ డొమైన్లోనే టిజిపిఎస్సి వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దీనిలో ఈ ఎగ్జామ్లో ఇప్పుడు మనకి టాపర్స్ పది చూస్తే ఫస్ట్ ర్యాంకు మూడు వందల ముప్పై తొమ్మిది మార్కులు, three thirty nine point two three. So దాంతో first rank hall ticket wise పెట్టాం. Three thirty one point two nine nine second rank, అట్లాగా three thirty point four two third rank. ఈ రకంగా టెన్త్ ర్యాంక్ వచ్చేసరికి three twenty three point one five tenth rank. ఇట్లా పది ర్యాంకులు కూడా ఇప్పుడు మీకు ఇవ్వబోతున్నాం. సో అట్లా మొత్తం ఎవరికి సంబంధించిన మార్క్స్ కానీ, వాళ్ళకి సంబంధించిన ఓఎంఆర్ షీట్ కానీ, ఫైనల్ కీ కానీ వాళ్ళు వాళ్ళ లాగిన్స్లో అందుబాటులో ఉంటుంది. బట్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ మాత్రం it is available for everybody to see in our T G P S C website. So with this we have completed group one, group two, group three సంబంధించిన మూడు వన్ టూ త్రీ వరుసగా మనం రిలీజ్ చేయడం జరిగింది రిజల్ట్స్. సో ఎవరైతే అభ్యర్థులు కష్టపడి పరీక్షలు రాశారో వాళ్ళకి అతి తక్కువ సమయంలోనే ఎలాంటి పొరపాటు లేకుండా చక్కగా మీకు ఈ రిజల్ట్స్ అన్ని కూడా ప్రాసెస్ చేసి ఇవ్వడం జరిగింది. So be confident, everything was done in fool proof manner, error ఫ్రీగా చేయడం జరిగింది. సో నెక్స్ట్ టూ డేస్లో మళ్ళీ ఇంకా ఈ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ది, ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ రిజల్ట్స్ కూడా సెవెంటీన్త్ అండ్ నైన్టీన్త్ కూడా ఇవ్వబోతున్నాం. దాని తర్వాత ఇక మిగతా ఇష్యూస్ మీద, ఇక పెండింగ్ నోటిఫికేషన్స్ కానీ వాటి మీద మళ్ళీ అవసరాన్ని బట్టి మనం టైం బట్టి మీకు చెప్తాం. అప్పటిదాకా కమిషన్ చెప్తే తప్ప మిగతా విషయాల పట్ల మీరు వేరే వాళ్ళు చెప్పిందని నమ్మాల్సిన అవసరం లేదు. So we will give you టైం టు టైం రెగ్యులర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. మా entire commission with our members, everybody, we are working very hard to keep you in a very very confident state. ఎలాంటి పొరపాట్లకు ఇక్కడ అవకాశం లేకుండా మేము ప్రయత్నం చేస్తున్నాం. Be confident, all the best.